శాఖ నందినగర్ లో శ్రావణి సంధ్యారాణి హత్య కేసు నిందితుని నాలుగవ పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు మృతురాలి సమీప నివాసి కార్పెంటర్ శ్రీనివాస్ ను నిందితుడిగా పేర్కొన్నారు గతంలో వీరిద్దరి మధ్య విభేదాలు ఉన్నట్టు తెలిపారు శ్రీనివాస్ వేరే మహిళతో చనువుగా ఉండటాన్ని సంధ్యారాణి ప్రశ్నించడంతో ఆగ్రహించి హత్య చేసినట్లు పోలీసులు చెప్పారు మన మీకు అందరికీ తెలుసు మన ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న జరిగిన సంఘటన మన అక్కపాలెం దగ్గర నందగిరి నగర్ ఒక వీధిలో జరిగింది ఒక మహిళను ఒక వ్యక్తి హత్య చేసిన సంఘటన ఈ సంఘటనలో ముఖ్యంగా మన ఫోర్త్ టౌన్ సిఏ గారు వాళ్ళ ఎస్ఐ సిబ్బంది అంతా కూడా చాలా కొద్ది గంటల సమయంలోనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరైతే హత్య కార్యకుడు అయ్యాడో హత్య చేసాడో ఆ వ్యక్తిని చాకచక్యంగా అదుపులోకి తీసుకోవడం జరిగిందండి దానికి సంబంధించి మా శ్రీ మన కమిషనర్ ఆఫ్ పోలీసు శ్రీ శంకర్భత్త ప్రాచ్య ఐపీఎస్ సారు అలాగే డీసీపీ వన్ మేడం శ్రీ మేరీ ప్రశాంత్ ఐపీఎస్ మేడం కూడా మా సిబ్బందిని చాలా అభినందించారు ఎందుకంటే ఇలాంటి మర్డర్ కేసులో ఇమీడియట్గా స్పందించి ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరిగిందండి దానికి గాను వారికి మా ఆఫీసర్స్ అంతా కూడా నేను నేను కూడా వారికి అభినందిస్తున్నాను అయితే ఈ సంఘటన ఏంటంటే ఇద్దరు కూడా ఎవరైతే మృతురాలు ఒక హంతకుడు కూడా ఇద్దరు కూడా ఒకే దగ్గర ఉంటున్నారండి పక్క పక్కనే ఉంటున్నారు అంటే ఒక చిన్న వీధిలో ఇద్దరిద్దరి దగ్గరలో ఉంటున్నారు ఇద్దరికి కూడా పరిచయం ఉంది అయితే దీనికి కారణం ఎందుకు చంపాడు అనే కారణం చూసుకుంటే ముఖ్యంగా ఇద్దరికి కూడా మనస్ఫర్ధులు ఉన్నాయండి గత ఎనిమిది సం మాసాల క్రితం ఎనిమిది నెలల క్రితం కూడా సదరు మృతురాలు మన ఒక రిపోర్ట్ అతని మీద ఇవ్వడం కూడా జరిగిందండి దేని గురించి అంటే ఆ తాలూకా బైకు స్కూటీ బైక్ని ఇతను డ్యామేజ్ చేశాడు అనేటువంటి కారణం చూపిస్తూ అతని మీద రిపోర్ట్ ఇస్తే అతను దాన్ని తప్పు ఒప్పుకొని కూడా ఒక కొంత డబ్బు కూడా ఇచ్చి దాని డ్యామేజ్ రిపేర్ చేయడం జరిగింది కానీ అతను ఇప్పుడు తిరస్కరిస్తున్నాడు అది వేరే వాళ్ళు చేస్తే నా మీద పెట్టారన్నట్టు అప్పటి నుంచి కూడా ఇద్దరికి కూడా గొడవలు అవుతున్నాయి అదేవిధంగా ఇతను వేరే ఒక అమ్మాయితో క్లోజ్గా మోగుతున్నాడు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఆమె అది చేయొద్దని ఇతన్ని ఎక్కువగా మందలించడం తిట్టడం ఇద్దరు ఆ విషయంలో కూడా గొడవపడడం జరిగిందండి ఆ విషయంలో నిన్న కూడా ఆ విధంగా ఆమె ఇతనితో గొడవపడి ఇతరు కూడా పడ్డారు గొడవపడిన సందర్భంలో వీడు మా వృత్తిరిచ్చా కార్పెంటర్ అండి కాబట్టి అతని పాకెట్లో ఒక కత్తి షార్ప్ ఎడ్జిడ్ నైఫ్ కూడా ఉందండి దానివల్ల ఆ నైఫ్ని తీసుకొని ఇమీడియట్గా ఆమె ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్ చేసి ఇద్దరికి కూడా ఉన్న పాతక వనస్పత్తుల కారణంగా అతని దగ్గర ఉన్న షార్ప్ ఎడ్జిడ్ నైఫ్ పదునైన కత్తిని తీసుకొని అందరూ దాని బయట వీధిలో చిన్న సందులాంటిది ఆమెని కత్తితో మడ మీద కోసి చంపడం జరిగిందండి ఆ సందర్భంతో అక్కడి నుంచి అతను అబ్స్కాండ్ అయిపోయినాడు మనకి పోలీస్ సమాచారం వచ్చి మా వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ లేడు సో అక్కడ సమాచారం కూడా మా వాళ్ళందరూ అందరితో మాట్లాడి ఎవరైనా తెలుసుకొని ఫోన్ టవర్ లొకేషన్ పెట్టుకొని పార్టీని డిప్లాయ్ చేసి ఇమీడియట్గా మా పోతురం శ్రీ ఉమాకాంత్ గారు వెంకట్రావు గారు మన మీ పేరు బాలకృష్ణ గారు ఇద్దరు అందరూ కూడా టీం అంతా కూడా వెళ్ళి ఆ అరెస్ట్ అంటే అదుపులో తీసుకోవడం జరిగిందండి ఈ విషయంలో మీరు పోలీస్ తాలూకా ఎఫర్ట్ని మీరు కొంచెం గుర్తించి ఆ విధంగా పబ్లిక్ తెలియజేస్తారని ఇతను కార్పెంటర్ అమ్మ ఇతను పేరు శ్రీను ఇతను కార్పెంటర్గా చేస్తున్నాడు ఇతనికి అన్మారీడ్ ఇతను అన్మేరీడ్ ఇతను ఏజ్ థర్టీ సెవెన్ ఇయర్స్ థర్టీ సెవెన్ ఇయర్స్ అతని ఫార్టీ ఫార్టీ సెవెన్ రాసారంటే ఆధార్ కార్డు పెట్టి ఫార్టీ సెవెన్ ఫార్టీ సెవెన్ ముందు చెప్పారు థర్టీ సెవెన్ ఇయర్స్ అండి అతను మ్యారీడ్ అక్కడే ఉంటాడు అతను యాక్చువల్గా అటు ఈస్ట్ గొడవ డిస్ట్రిక్ట్ ఉంది ఇక్కడికి వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది వాళ్ళ బ్రదర్ ఇక్కడ ఉన్నాడు సో ఇది ఆ వీధిలో ఉంటాడు ఈమె కూడా మ్యారీడ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు కాకపోతే ఆమెకి భర్త్తో వనస్పత్రిలో వచ్చి విడిగా ఉంటుంది గత సెవెన్ ఇయర్స్ నుంచి నైన్ ఇయర్స్ అయిన మ్యారేజ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు సెవెన్ ఇయర్స్ నుంచి విడిగా ఉంటుంది ఇద్దరు కూడా విడాకుల కోసం పెట్టుకోవడం కూడా జరిగింది ఈమె కూడా సింగిల్గానే ఉంటుంది సో ఇద్దరు ఆ విధంగా ఉండటం ఒకే దగ్గర ఉండటం ఇద్దరికి ఈ మనస్పద్యులు రావటం ఇద్దరికి తరచు అవడం కారణంగా వాడు ఈమెని చంపాలనే ఉద్దేశంతో నిన్న కత్తితో గాయపరిచి చంపడం జరిగిందండి ఎవరు అది తగ్గులు ఉన్నాయి కాబట్టి మేబీ ప్రీ మెడిటేటెడ్ అవుతుండొచ్చు వాడు చెప్పేది ఏంటంటే నాకు ఆవిడ తిట్టింది ఇక ఎస్ అరాజ్ చేస్తుంది కాబట్టి నేను అంటున్నాడు శ్రీనివాస అదేమి లేదు ఆమె సంబంధం లేదు ఇందులో ఈవిడ తాలూకా అది ఆవిడతో ఎందుకు మాట్లాడుతున్నాను ఎక్కువ అడిగి నన్ను ఇబ్బంది పెట్టింది అంటాడు ఏమండి నో నో వెళ్ళగలని మాకు ఖచ్చితంగా చెప్పలేమండి కానీ ఇద్దరికి మనస్పర్ధలు ఉన్నాయి తగువులు ఉన్నాయి మీకు చెప్పాను కదా పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది రిపోర్ట్ ఇచ్చింది ఆమె ఇతని మీద అప్పటి నుంచి కూడా ఇద్దరికి తగువులు అవుతున్నాయండి స్కూటీ ఆ విధంగా గొడవలు అవడము తర్వాత ఆమె ఇతనికి ఫలానా వ్యక్తితో ఎందుకు మాట్లాడుతు అడుగుతూ ఉంటుంది ఆ విధంగా ఇబ్బంది పడుతుంది ఇతనికి పరిచయం అనేది మనం ఖచ్చితంగా చెప్పలేము సార్ ఎందుకంటే చనిపోయింది అది ఖచ్చితంగా ఎవరికి మనకి ఎవిడెన్స్ ఎక్స్ట్రా మ్యారిటల్ రిఫైర్ గురించి మనకి ఎవిడెన్స్ లేదమ్మా కానీ వాళ్ళిద్దరికి ఒక దగ్గర ఉండటము ఇద్దరు గొడవ పడటం ఎవిడెన్స్ ఉంది